ఆత్రేయపురం ర్యాలీ గ్రామంలో ఉన్న ఈ వీధికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ వీధిలో ఎదురెదురుగా వైష్ణవాలయం, శివాలయం ఉంటాయి. ఒకసారి వీటి ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి స్థల పురాణం. ర్యాలీ క్షేత్ర నివాసాయ శాలగ్రామ శిలాత్మనే శ్రీ విష్ణు దివ్య రూపాయ జగన్మోహన మంగళం. క్షీరసాగర మదన సమయమునందు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి రథంపై వస్తుండగా ఈ ఉభయ గోదావరుల మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉండేటటువంటి శీల రాలి పడిపోయింది. వెనుదిరిగి చూసేసరికి శివుడు మోహింపబడి వస్తున్నాడని గ్రహించి నిజస్వరూపాన్ని చూపిస్తే గాని ఆగేటట్లుగా లేడని గ్రహించి ముందు పురుష రూపంలో కేశవస్వామిగా, వెనుక స్త్రీ రూపంలో జగన్మోహినిగా అవతరించినారు. ఇది అంతా విష్ణుమాయ అని శివుడు గ్రహించి సిగ్గుపడి ఎదురుగా శ్రీ ఉమాకుండలేశ్వరునిగా అవతరించినారు. రథం శీల రాలి పడటం వలన ఈ గ్రామానికి ర్యాలీ అనే పేరు వచ్చింది. పూర్వం రత్నాపురం అనే పేరుతో పిలువబడేది. పురాణాల ప్రకారం కృతయుగంలో శ్రీ స్వామివారు శాలగ్రామ శిలగా వెలిసినారు. పదకొండవ శతాబ్దంలో చోళరాజుల కాలంలో తూర్పు చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుని కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది. శ్రీ స్వామివారు శాలగ్రామ శిల స్వయంభూ ఏకశిల. ముందు కేశవస్వామిగా పురుష రూపంలో, వెనుక జగన్మోహినిగా స్త్రీ రూపంలో అవతరించినారు. స్వామికి కిరీటం, మకర కుండలాలు, కర్ణపత్రాలు, కంఠం ముడతలు పడినట్లుగా ముడతలు, కౌస్తుభ మణిహారాలు, జపమాల, యజ్ఞోపవీతం, నాభిస్థానం, ఉత్తరీయం, శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాలు, గోళ్ళు, వాటి యొక్క నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు పాదసేవ చేసుకుంటున్నట్లు. విష్ణు పాదోద్భవి గంగా, రెండు పాదముల మధ్యలో గంగాదేవి విగ్రహం పద్మాసనంలో ఉండగా నిరంతరం గంగ స్వేద బిందువుల వలె నిత్యం స్రవిస్తూ ఉంటుంది. పరమ భాగవోత్తములు పాదసేవ చేస్తున్నట్లు ఉండును. ఉభయ పార్శ్వముల యందు పొన్న చెట్టు, శ్రీకృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి ఎత్తినట్లుగా మకర తోరణం రీతి ఆలయంలో కేశవస్వామి ఆలయ శిఖరం, దశావతారములు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కల్కి అవతారములు, తుంబుర నారదులు గానం చేస్తున్నట్లుగా, కిన్నెర కింపురుషులు పుష్పమాలలు వేస్తున్నట్లుగా, రంభా ఊర్వశి నాట్యం చేస్తున్నట్లుగా, ఆదిశేషు పడగ విప్పినట్లుగా ఉండును. ఇక వెనక స్త్రీ రూపంలో శిఖ చుట్టుకున్నట్లుగా శిఖ, చామంతి పుష్పం, కురులు వాటి నైపుణ్యత, దండ కడియాలు, కచ్చా పోసినట్లుగా చీరకట్టు, కుడికాలి తొడ మీద తెల్లగా పొడవుగా పుట్టుమచ్చ, పద్మిని జాతి స్త్రీ లక్షణం, కాళ్లకు అందెలు, గజ్జెలతో మోహిని రూపంలో అవతరించి ఉన్నారు. ఆలయ విశిష్టతలు.
గర్భాలయ ప్రవేశమున పురాతన ఏకైక దేవాలయము, అరుదైన శాలగ్రామ స్వయంభూ ఏకశిల. ముందు వైపు కేశవస్వామిగా పురుష రూపంలో, వెనుక జగన్మోహినిగా స్త్రీ రూపంలో స్వయంభూగా అలంకరి అవతరించినారు. శ్రీ స్వామివారి పాదపద్మముల నుండి నిరంతరం గంగ స్రవించుట.